హాయ్ ఫ్రెండ్స్, సాయమందిరే. ఈరోజు బాతిత్కు హక్కు విడుదల పత్రం గురించి నేడు కెత్తని వీడియో. మనం సర్వసాధారణంగా పొలం విషయంలో నాన్నలోరు ఇవి గొడవ వారసోరు మంతోరు అనమాట. ఇతుకు అక్క చెల్లెలకి చేనిధులు అందరికి ఇచ్చి గొడవ వారసోరు మంతారు. కొన్ని కొన్ని టైంలో, ఆ టైంలో పిల్లాదని టైంలో, ఆస్తి ఇదని టైంలో కొంతమంది బారు మాడతారు. ఇతుకు హక్కు విడుదల పత్రం ఇందరికి ఎత్తి సంతకం తుంగిస్తారు అనమాట. ఇతుకు ఆస్తి నాకు వద్దు, ఇంకా అన్నలు బేనో మంద పోనో ఊరికి ఇముటు ఇందరికి ఇచ్చి హక్కు వదులుకోవడాన్ని హక్కుల విడుదల పత్రం ఇంటారు అనమాట. ఇతుకు ఇదే వారసత్వ హక్కు అతకన్నా మన మామూలుగా ఆస్తి సేన అతకన్నా నాకు వద్దు ఇందరికి ఇచ్చి రాసి ఇట్టమే హక్కు విడుదల పత్రం ఇంటారు అనమాట. ఇది వరుస రాస్తస్కే నాన్నగారు నేను పిల్లాసి దెంగత్తస్కే మళ్ళీ వాసి మళ్ళా అన్న మనాలు నాకు చేని తందరికి ఇచ్చి ఇదిలో ఇందరికి ఇచ్చి అసికి గొడవ తుంకు అనమాట. ఇది వరుస సంతకం తుంకు మళ్ళీ కుదరనమాట ఆస్తి నాకు అనమాట. అందుకోసం ఇది ఎక్కువ శాతం డాక్యుమెంట్ రాసుకున్నస్కే ఇటుకు చేను ఉచ్చుటే మందనస్కే ఎక్కువ కొంతమంది నాట పరమడతా ఇటుకు నాన్నలోరిని ఇంకా అమ్మలోరిని అన్నలోరిని బారిన ఇబ్బంది వాటర్ అందరికి ఇచ్చి ఉచ్చుటే చేను మంది అందరికి ఇచ్చి కొంతమంది బారి మాడతారు. ఇటుకు నాడువరి మళ్ళీ ఇది బిల్లు అత్తస్కే అత్తస్కే ఊరాయన మళ్ళా ఆస్తి పోతే ఇదిలో అందరికి ఇచ్చి గొడవ తుంగితే ముందుగానే హక్కు విడుదల పత్రం ఇందరే దాని మీద సంతకం తుంగేసుకు ఇంకా తలపడానికి హక్కు విడుదల విడుదల అనమాట. ఇంకో హక్కు మళ్ళీ తలపడానికి ఇల్లు అనమాట. దీన్ని హక్కు విడుదల పత్రం ఇంటారు అనమాట. సరే మంతం ఫ్రెండ్స్, ఇలాంటి మరి కొన్ని వీడియో లైక్, షేరు, సబ్స్క్రైబ్ తుంకున్నాడు. మంతం ఫ్రెండ్స్.